గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు స్వామిజీ మనం పలకాల్సిన మంత్రం ఏదైనా తప్పు పలుకుతున్నాము అంటే దాని వల్ల మనకు ఫలితం కలగకపోగా దోషం కలిగే అవకాశం ఉంటుందా స్వామిజీ దోషము అని అంటే సైంటిఫికల్ గా మీకు నేను చెప్పాలంట ఇప్పుడు ఈ షట్ చక్రాలు అనేది పెటల్స్ తో ఉంటుంది మూలాధారం నాలుగు పెటల్స్ దళాలు స్వాదిష్టానం ఆరు మణిపూరకం పది అట్లా పది పన్నెండు పదహారు రెండు యాభై అక్షరాలు దాంట్లో నిక్షిప్తమై ఉంటాయి అనేది మూలాధారంలో పాప బాబమ్మ మా అనేది అట్లా ఒకటి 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 వేరే వేరే వేరేగా ఉంటాయి ఈ మంత్రం ఒక రిథమాటిక్ గా చదివినప్పుడు మీరు పియానా మీద అడ్డదిడ్డంగా కొడితే సరిగ్గా రాదు వాడు వాయించాల్సిన రీతిలో వాయించినప్పుడు సుమధురంగా వస్తుంది ఇట్లా ఈ మంత్రం కూడా ఆ చదివినప్పుడు ఈ ఈ పెటల్స్ కదులుతాయి ఆ పెటల్స్ కదిలినప్పుడు ఆ చక్రం కంట్రోల్ చేస్తున్న మీ ఇన్నర్ ఆర్గాన్స్ మూలాధారము పెద్ద పేగును కంట్రోల్ చేస్తుంది స్వాధిష్టానము చిన్న పేగులను యూరినరీ బ్లాడర్ను రీప్రొడక్టివిటీ ఆర్గాన్ ను చేస్తుంది మణిపూర్వకము డైజెషన్ సిస్టము చిన్న పేగులు ప్లస్ అన్నాశయము వీటిని కంట్రోల్ చేస్తుంది అట్లా ఏ ఏ అంగాలను అవి చేస్తుందో ఆ జరిగే వైబ్రేషన్స్ ఆ అంగాలను శక్తివంతంగా ఆరోగ్యవంతంగా ఓకే ముందు మంత్రాలలో ఉన్న అర్థం ఇది అందుకనే వాళ్ళు స్వరము ఇట్లా పలకాల ఇట్లా చేయాలని వేదం అందరూ చదవలేము అంటే కారణం ఒక గురువు దగ్గర పన్నెండేళ్లు నేర్చుకుంటే ఒక్కరుగేదం వస్తుంది మీకు ఒక్కొక్క వేదం నేర్చుకునేకి పన్నెండేళ్ళ కాలం ఓకే సుస్వరంగా ఇప్పుడు అనేక మంది పాపం వేద పాఠశాలలో పెట్టి మళ్ళీ మన పూర్వ సంస్కృతి ఇంత గొప్పదన్న సంగతి తెలుసుకుని ఎట్లా చేస్తే బాగుంటుంది ఏమన్న సంగతి మీద పోతున్నా వేదం అంతా సైన్స్ మా అది చెప్పలేదు సంధ్యావందనం చేసే దగ్గర నుంచి సైన్స్ ఇప్పుడు చేసే వీళ్ళు చేసే సంధ్యావనం తప్పు పట్టడం కాదు పాత కాలంలో వాళ్ళు ఏం చేశారు నదిలో వక్షస్థలం లోతు నీళ్లలో నీటికి ఎదురు ప్రవాహానికి నిలబడి ఒక చెంబుతో నీళ్లు తీసుకొని ఆ సూర్యుని దిక్కు పెట్టి ధారగా వదిలేవాళ్ళు ఎప్పుడైతే ఒక మనిషి ఇంత లోతు నీళ్లలోకి పోతాడో అపాన వాయువు ఆటోమేటిక్గా పైకి వస్తుంది మామూలు నీళ్ల తొట్టిలో ఒక ఎంటీ చెంబును ముంచండి ఎంత ప్రెషర్ వస్తుంది లోపల లోపలగానే పైకి రావాలని చూస్తా ఉంటాం అదేమో ఇంత చెంబు ఎంతో బలం ఉపయోగించాలి సో ఈ అపాన వాయువు పైకి వస్తుంది మనం చెంబు నీళ్ళు తీసుకొని అన్నప్పుడు ప్రాణవాయువుని తీసుకున్నాం ప్రాణ అపాన సమాయత్తం పచానం చతుర్దీ అని భగవద్గీతలో చెప్పిన ఆ ప్రాణ అపాయాల సమీక్ష జరిగి శరీరంలోని స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు ఆ శక్తి పోతుంది ఆ ధార అట్లా వదులుతున్నప్పుడు సూర్యకిరణాలు ఆ ధారలో నుంచి ఫిల్టర్ అయి వచ్చి ఇట్లా పెట్టి పోసేటప్పుడు సరిగ్గా మన షట్ చక్రాలు ఉంటాయి ఆ ధార మన ఎదురుగా షట్ చక్రాల దగ్గర పడతా ఉంటుంది ఆ కిరణాలు ఆ షట్ చక్ర ఈ ధారలో నుంచి ఫిల్టర్ అయి మన షట్ చక్రాలకు కావాల్సిన కిరణాలను అందిస్తుంది సూర్యుడు అనేక కిరణాలు ఉన్నాయి సహస్ర కిరణుడు అని ఆయన పేరు వెయ్యి రకాల కిరణాలు ఉన్నాయి ఒక్కొక్క కిరణం ఒక్కొక్క పని చేస్తుంది ఆ పని చేయడం కూడా పన్నెండు నెలలలో ఒక్కొక్క నెలకు ఒక్కొక్క విధంగా చేస్తుంది అందుకనే ద్వాదశాదిత్యుడు అని పేరు పెట్టారు ఉన్న సూర్యుడు ఒక్కడైనా ఒక్కొక్క నెలలో ఆయన మార్పులు చెందుతూ ఆ కిరణాల ప్రవాహం ఇస్తాడు ఇప్పుడు ఈ విధంగా సంధ్యావందనం చేసినప్పుడు రావాల్సిన గుడ్ కిరణాలు మనలోకి వచ్చి ఆరోగ్యం బాగుంటుంది చక్రాలు నీట్ గా యాక్టివేట్ అవుతాయి అసలు గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు చదివినప్పుడు మన ఇరవై నాలుగు తత్వాలు శుద్ధీకరణ అవన్నీ వైబ్రేషన్ వర్డ్స్ శబ్దం వైబ్రేషన్ క్రియేట్ చేస్తుంది పెద్ద పెద్ద సైంటిస్టులు ఇప్పుడు నిరూపణ చేస్తున్నారు పలకాల్సిన రీతిలో అహంకారం పలుకుతే అది దూరంగా స్క్రీన్ మీద మీకు గొప్ప శ్రీ చక్ర యంత్రాన్ని చూపించింది ప్రూవ్డ్ ఇంకొన్ని మంత్రాలు చదివినప్పుడు ఇంకొన్ని డిజైన్లు వచ్చినాయి అవన్నీ ఏది మన పూర్వీకులు యంత్రాలు అని గీస్తారే ఈ గ్రహానికి ఇట్లా గీయాలి ఇట్లా పెట్టాలి ఇంత చకోరాలు ఇంత వృత్తాలు అని అదంతా ఏమంటే ఇది శబ్దశాస్త్రము రేఖ శాస్త్రీ అనుసంధానం చేసి శబ్దోత్పత్తి ఈ వైబ్రేషన్స్ ఇట్లా క్రియేట్ అవుతాయని వాళ్ళకి తెలుసు ఓకే అందుకని ఆ రిథీమ్ గా పలికినప్పుడు ఆ ఫలితాలు వస్తాయి వస్తాయి స్వామిజీ నేనే గాయత్రి మంత్రం సంబంధించి అడుగుదాం అనుకున్నా మీరే ఆ టాపిక్ తీసుకొచ్చారు గాయత్రి మంత్రం ఆడవాళ్ళు చదవటానికి పనికిరాదు అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ చదవచ్చు మంత్రము సూర్యుడిదైన అధిష్టాన దేవతమ్మ గాయత్రి దేవి ఐదు ముఖాలతో ఉన్న మహాతల్లి అని మనం చెప్పుకుంటాను అట్లాటప్పుడు శ్రీ చదవకూడదని ఎక్కడుంది ఇదే విషయమై పండిత శ్రీరామ శర్మ అనే మహానుభావుడు ఆయన లో ఉండేవాడు ఇరవై నాలుగేళ్ళు సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల గాయత్రిని చేస్తూ ఉపాసన చేస్తే ఆయనకు ఆ తల్లి తాను ఉన్న ప్రదేశం విశ్వామిత్రుడు తపస్సు చేసుకున్న ప్రదేశాన్ని చూపిస్తే అక్కడ పోయి ఈ అఖండ జ్యోతిని పెట్టి నిత్యము గాయత్రి యజ్ఞాలు చేస్తూ ఆడవాళ్లకు యజ్ఞోపవీతాలు వేస్తూ గాయత్రి ఉపదేశం చేసేవాడు అప్పుడు కొంతమంది ఉత్తరప్రదేశ్ బ్రాహ్మణ్సు ఆయన మీద కోర్టులో కేసేసినారు నువ్వు వేదాన్ని భ్రష్టు పట్టిస్తున్నావు మా సదాచారాన్ని భ్రష్టు పట్టిస్తున్నావు వేదాలు గాయత్రి మంత్రం శ్రీ చదవకూడదు ఆయన కోట్లో ఒకటే మాట అన్నాడు అయ్యా మీరు వేదాలు ఉపనిషత్తులు అన్ని చదివారంటారు కదా ఎక్కడైనా ఒక్క శ్లోకము స్త్రీకి గాయత్రి ఉపదేశం చేయకూడదు అని రాసి ఉంటే పలానా ఋషి చెప్పాడు పలానా దేవత చెప్పాడు అనే కోటింగ్ ఒక్కటి ఉంటే నాకు ఇవ్వండి నా బ్రాహ్మణత్వాన్ని నా సంస్థను మూసేస్తా నా బ్రాహ్మణత్వాన్ని వదులుకొని జనాలు తీసేస్తాను అన్నాడు వీళ్ళు మూడు నెలలు తల కింద కాళ్ళు పైన పెట్టి ఎతికారు లేదు ఎందుకు స్త్రీకి లేదు అన్నారంటే ఆమెకు కుటుంబ బాధ్యతలు ఎక్కువ ఈ మాసికంలో వాళ్లకు ఈ పీరియడ్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అప్పుడు ఆ అనుష్ఠానం ప్రకారం కనీసం ఇరు న్యాయంగా గాయత్రి చేయాలంటే ఇరవై నాలుగు ముద్రలు వేస్తూ ఒక్కొక్క ముద్ర వేస్తూ ఒక్కొక్కసారి గాయత్రి ఇరవై నాలుగు అక్షర గాయత్రిలన్నా చేయాలి మళ్ళీ దాంట్లో మూడు రకాలు ఉన్నాయి ఒక్క గాయత్రి త్రిపద ఎనిమిది ఎనిమిది అక్షరాలతో ఉండాలి అది అనుష్ చందస్సు అని ఇంకోటి ఉంది ముప్పై రెండు అక్షరాలు అది నాలుగు పాదాలు ఉంటుంది అది కూడా ఎనిమిదవ అక్షరాలుగానే అవుతుంది అదంతా ఒక రహస్యం మళ్ళా నవార్ణవ అని ఒకటి ఉంది అది చేయాలంటే అమ్మవారి నవార్ణవం అనే పూజలు ఎట్లా చేస్తామో దాంట్లో తొమ్మిది అహంకారాలు వస్తాయి ఆ ఎట్ట పట్టాలా ఏది చేయకూడదు అది బహిర్గతం చేయని విద్య గాయత్రి అంటేనే రహస్యం అంటారు కానీ ఆ మహానుభావుడు అది అందరికీ అర్హత కలిగించాడు పుల్ల మత భేదం లేదు ఎందుకంటే అది మంత్రం సూర్య మంత్రం ఆ పండిత శ్రీరామ శర్మకు ఉన్నవారే రామకృష్ణ మహానుభావుడు ఆయన కూడా ఇదే చేశాడు ఆ గాయత్రి దీని మూలంగా ఆ మహానుభావుడు అంత శక్తిమంతుడే పండిత శ్రీరామశర్మకు తగిన శిష్యుడు అని పేరు తెచ్చుకున్నాడు ఆ మహానుభావుడే చేరదీసి బాగా దగ్గరుండి చేసిన వాడే మీకు ఇప్పుడు బాగా ప్రసిద్ధుడైన మారాడారు రవిశాస్త్రి ఆ పరంపర అట్లా వస్తుంది అదంతా పండిత శ్రీరామశర్మ దయ ఓకే స్వామి దైవాన్ని వల్ల వల్ల పుణ్యక్షేత్రాలకు మనశ్శాంతి అంటారా హండ్రెడ్ పర్సెంట్ అసలు మీరు పోవడమే ఆ ఇంటెన్షన్ కాశీకి పోతే నాకేదో పుణ్యం వస్తుంది ఆడ ఏదో వదిలిపెట్టేస్తా సెంటెన్స్ కాదు అది కాశీలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో విశ్వనాథుడు అక్కడ ఉన్నాడు విశ్వానికి ఆయన నాథుడు ఆ క్షేత్రానికి పోయి ఆయన నామస్మరణ కొంచెం సేపు నేను చేయటం మూలంగా నాకు ప్రశాంతత దొరుకుతుంది అని ఫస్ట్ మీలో విశ్వాసం కలిగినప్పుడు అక్కడున్న అన్నపూర్ణ అనుగ్రహము కలుగుతుంది ఆ వేడి ఆంజనేయ స్వామి కరుణ గణేష్ పండుగ మహారాజి అన్నది దొరుకుతుంది అందుకే ప్రతి ఒక్క రుచి ముని అక్కడ స్థాపించిన ఉన్నాయి మూడు వేలకు పైన గుళ్ళు ఉన్నాయి కాశీలో శివునికి ఇష్టమైన ప్రాంతం అది భూమంతా అంతా మునిగిపోయినా గానీ త్రిశూలం పైన నిలబెట్టి ఉంటాడు అని చెప్పబడిన ప్రసిద్ధ క్షేత్రం కాశీ కాశీ అంటూ కాశీకి పోక పోయకుండా చచ్చిపోయినా కాశీకి పోయినంత పుణ్యం కలిగే క్షేత్రం అదొకటే మితా క్షేత్రాలకు పోతానని ముక్కుబడి పెట్టుకుని పోకుండా పోతే ఏదో ప్రమాదము వానికి శిక్ష ఉంది కాశీ విషయంలో అలా లేదు అంతటి గొప్ప అక్కడికి వచ్చింది అంటే ఒకటి ప్రజల విశ్వాసము అక్కడ తపస్సులు చేసిన వాళ్ళ యొక్క శక్తి ధార ధార పోయడం అనేది ఆ ప్రాంతానికి ఆ ప్రసిద్ధత వస్తుంది భూమి అంతా ఒకటి అయినప్పటికీ సులభమైన ఉదాహరణ ఇప్పుడు ఎండాకాలం కాదు మామూలు చిన్న ఎండ ఉన్నప్పుడు ఒక భూతత్తం తీసుకొని వచ్చి పేపర్ మీద పెడితే అది కాల్తా ఉంది ఆ భూతత్వం నుంచి కిరణాలు కాన్సన్ట్రేషన్ అట్లా విశ్వశక్తి కాన్సన్ట్రేషన్ ప్రదర్శాలు కొన్ని అవి పుణ్యక్షేత్రాలు తీర్థక్షేత్రాలు తీర్థయాత్రలు తీర్థం అంటే ఆ నీళ్లు ఎన్నో కొండల నుంచి ఆ ఖనిజాలను రాసుకొని దానిలో తీసుకొని చెట్ల వేర్ల ద్వారా ఆయా మూలికల శక్తిని తీసుకొని అవి రావటంతో ఆ నీళ్లు తాగితే శుభం ఆ నీళ్లలో స్నానం చేస్తే స్కిన్ డిసీజెస్ పోతాయి నీలశక్తి తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు అని పెట్టారు స్వామి ఇందాక మీరు స్టార్టింగ్ లో అన్నారు కదా చాలా మంది అంటుంటారు కాశీకి వెళ్ళినప్పుడు మనం ఏదో ఒకటి నచ్చింది వదిలిపెట్టి రావాలి అని చెప్పి చాలా మంది నమ్ముతుంటారు అసలు నిజంగా ఎవరికి నచ్చినా దాన్ని వాళ్ళు వదిలేసి రావాలా అసలు వదిలేయాల్సినవి ఏంటి అవును నేను ఇట్లే చెప్తే ఒక ఆయన నాతో అన్నాడు అవును స్వామి మీరు చెప్పినట్లే ఖచ్చితంగా వదిలిపెడతాను మా నానమ్మ మా ఇంట్లో ఉంది ఆమెను తీసుకెళ్తా కాశీకి ఆమెను వదిలేస్తాను అన్నాడు అది కాదు మనకు అత్యంత ఇష్టము ప్రేమ కలిగిన పదార్థము తినేది కావచ్చు మనం ఇరవై నాలుగు గంటలు దాన్ని చూసి ఆనందించే వస్తువు కానీ దాన్ని అక్కడ వదిలేసి ఇంకా దాన్ని తలుచుకోకుండా ఉండగలమంటే మన మనసు మీద మనం నియంత్రణ సాధించడం మైసూర్ పాకు మీరు అక్కడ వదిలిచ్చారమ్మా మీకు బాగా ఇష్టం ఇక్కడికి వచ్చిన పదో రోజు పన్నెండో రోజు ఎవడో పార్టీ పెట్టాడు ఆడ పాకు చూడంగానే ఈ కండ్లు మీకు ఆర్డర్ ఇస్తుంది ముక్కు ఆ వసురు వాకనం పట్టేస్తుంది నాలుక నీళ్లు ఉరుతాయి ఏ నేను కాశీలో వదినా నోర్మోయ్ నేను తినాను అంటే మీ మీద మీకు మెల్లగా కమాండ్ వచ్చింది కనీసం ఆ భయంతో అట్లా కాశీలో వదలడం మూలంగా మీలో ఆత్మస్థైర్యత అనేది పెరుగుతుంది అది కానీ ఏదో ఒక రీజన్ చాలా మంది రకరకాలుగా అనుకున్నా కూడా దాన్ని అయితే నమ్ముతూ వస్తున్నారు ఇప్పటికి వెనకల కారణం ఇది అని మీకు తెలుసుకోవడం అక్కడ మీకు ధైర్యము అనేది పెరుగుతుంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఐ కెన్ ఏబుల్ టు డూ దిస్ వితౌట్ దట్ అది లేకుండా నేను ఉండలేను అన్న వాళ్ళు అది లేకుండా ఎదురుగా కనపడుతూ కూడా అది లేకుండా ఉండగలిగిన స్థితి అంటే మీలో ఎంతటి స్టెబిలిటీ వచ్చినట్లు అది ఆత్మస్థైర్యం మన పూర్వీకులు ఏది చేసినా అంత ఆలోచనతో నీలో ఆత్మశక్తి పెరగాలంటే నీకు అత్యంతగా ఇష్టమైంది అక్కడ వదులు వదిలేదు ఎందుకంటే ఆ కాలంలో కాశీ యాత్ర జీవితంలో ఒక్కసారి అవును ఆ వేల కిలోమీటర్లు నడిచిపోయి మళ్ళీ వెనక్కి వస్తాడారు కాటికి పోయినవాడు కాశీ అదేమో సామెత ఉంది మీ దాంట్లో కాదా కాశీకి పోయినవాడు కాశీ కాటి కాటికి పోయినవాడు ఒకటి అని మళ్ళీ తిరిగి రారు వందం అట్లాంటిది అడవులలో పోవాలి దారిలో జంతువులు వాతావరణం మారిపోవచ్చు అవును ఇన్నిటిని తట్టుకొని అక్కడికి పోయి మళ్ళీ రాగలిగినాడంటే వాడు దేవునిగా పూజించేవాడు రెండవది వాడు వచ్చేటప్పటికి అక్కడ కాశీలో పలానా వదిలేసి వచ్చాను మోనుకున్నాను అన్నప్పుడు వాళ్ళు ఇక్కడ ఆత్మశక్తి పెరిగి వాడు ఇక్కడ ఎవరికి ఏ మంచి మాట చెప్పినా అది జరిగిపోతుంది వాక్ శుద్ధి వస్తున్నాం సో వెన్ యు డెవలప్ యువర్ కాన్ఫిడెన్స్ యూ కెన్ ఏబుల్ టు డూ ఎనీథింగ్ సో టు డెవలప్ యువర్ కాన్ఫిడెన్స్ అక్కడ పోయినాక ఒకటి వదులు వాళ్ళు బెనిఫిట్ స్వామి చాలా మంది అంటుంటారు అంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా వెళ్ళిన వాళ్ళు తిరిగి రారేమో అన్న ఒక ఉద్దేశంతో మరేంటో తెలియదు కానీ చాలా మంది నమ్మకం ఏంటంటే పిల్లలు పిల్లలుండి వాళ్ళ పెళ్ళిళ్ళు అన్ని అయిపోయిన వాళ్ళు మాత్రమే కాశీకి వెళ్ళాలి దర్శించుకోవాలి అవన్నీ అవ్వని వాళ్ళు వెళ్ళాలి కాశీలోకి పోయి సస్ మోక్షం అనుకుంటే కాదు నాకు తెలిసి ఒక మంచి కోటేశ్వర దంపతులు మూడవ తరాన్ని కూడా చూసేశారు ఆ మూడవ తరం కూడా ఎయిటీన్ ఇయర్స్ కి వచ్చింది మనబళ్ళు ఇంకా ఇంత అనుభవించిన కాశీలో పోయి చచ్చిపోతాం వయసు కూడా అయిపోయింది ఎనభై ఏళ్ళు వచ్చినాయి ఇద్దరు లవ్ మ్యారేజ్ ఇద్దరికి ఎనభై ఏళ్ళు బయట బట్ డబ్బు ఉంది అక్కడ మంచి బిల్డింగ్ కొనుక్కున్నారు నలుగురు సర్వెంట్లను ఎత్తుకునిపోయినారు వంట వండేకి పనులు చేసుకునేకి రోజు స్వామి దర్శన్ వస్తా ఉన్నారు ఎప్పుడో ఒకసారి బంధువులు ఫోన్ బిడ్డలు వాళ్ళది అంత ఆధ్యాత్మిక మర్జాయంగా మర్జాయంగా అంటున్నారు ఏడేండ్లు ఏంది ఎనిమిది ఏండ్లు ఏంది పది ఇక్కడ ఈ పద్దెనిమిది బిడ్డలు ఇరవై ఎనిమిది ఏండ్ల వయసుకు వచ్చినారు మన్మళ్ళు వాళ్ళకి మ్యారేజ్ ముగ్గురికి ఒకేసారి కుదిరింది వేరే వేరే కమ్యూనిటీ హాల్ ఓకే తత పెళ్లి మది అంటే అరే ఇక్కడ కాశీలో ఉండి పదహైదేండ్లు అయిపోయింది నైంటీ ఫైవ్కి వచ్చినాం అక్కడ గంగ నీళ్లు తాగి రోజు శివ ప్రసాదాలు తిని ఇంకా పుష్ట్ తయారైనారు టు సీ టు హియర్ ఎవరిథింగ్ అరే ఇంకా ఉంటాం కదా ఒకసారి పెళ్లి చూసుకొని వస్తామని ఫ్లైట్ లో వచ్చినారు పెళ్ళి చూసుకున్నారు రాత్రి పడుకున్నారు పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే జయ శ్రీరామ్ అయిపోయినారు ఇద్దరు వాళ్ళకు కాశీలో మరణం లేదు ప్రాప్తం లేదు అందరికీ మరణము సాధ్యమా అని మరి కాశీలో ప్రాప్తం లేదని అక్కడే ఉంటే ఎప్పటికీ మరణం ఉండదనేది కూడా ఆ మాటకు వస్తే తల్లి ఇప్పుడు గంగలో మునిగితే నాకు పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటే గంగలోనే ఉండే చేపలు కప్పలు ముసళ్ళు అవి అక్కడే పుట్టాయి అక్కడే పెరిగాయి ఒక్కసారి గంగా స్నానం చేస్తే సరే మీరు కాశీలో నుంచి సాయంత్రం వరకు పది సార్లు గంగా స్నానం చేశాను అంటారు కానీ మీరు చేసింది ఒకటే స్నానం మీరు స్నానం చేయగానే ఆ నీళ్లు ఫ్లో పోయినాయి కదా అవును ఆ తల్లి నిరంతర ప్రవాహం ఎప్పుడు కొత్త నీళ్ళు అక్కడ స్నానం చేస్తే నాకు పవిత్రత వచ్చేసింది గంగలో చేస్తేనే కాదు గంగలో స్నానం చేసే ముందు నా బుద్ధి ఇంతకుముందు నా గత జన్మ బుద్ధులు గత జన్మ కాదు నా గత జీవితం బుద్ధులు లక్షణాలు మార్చుకుంటాను నేను ఇంక మీద టచ్ ఉండను అక్కడ మిమ్మల్ని మీరు జస్టిఫై చేసుకొని తల్లి నాకు ఆ బుద్ధి ప్రసాదించు అని మునిగి లేచి ఆ మాట ప్రకారం మీరు ఇక్కడ ఉన్నారంటే మీకు మోక్షము ముక్తి అంతే తప్ప ఆడపోయి వంద మూటలు వేసి ఈడొచ్చి అత్తమామల్ని తిట్టో అమ్మా నాన్ను తిట్టో భర్తని హింసించో భార్యను హింసించో సంవాట్ సంవాట్ మగాడ ఎవడైనా చేస్తుంది ఈ తప్పులన్నీ ఇక్కడ చేస్తూ నేను పోయి గంగలో ఆరుసార్లు మునిగెచ్చాను నేను సస్తే మోక్షానికి నువ్వు నువ్వు అక్కడ మార్పు చెందేదానికి మునగాలి అందుకే పాతకాలంలో అక్కడ మునిగేటప్పుడు పంతుళ్ళు మీ చేత పది మంత్రాలు చెప్పిస్తారు దశ హరాయే గంగాయే మనం శారీరకంగా మానసికంగా వాక్ రూపంలో పది రకాల తప్పులు చేస్తాం ఈ పది తప్పులను క్షమించు ఈ తప్పులు నేను మళ్ళీ చెయ్యను అది ఉండాలి ఆ దేవుడా నేను చేశాను నన్ను క్షమించు మళ్ళా పోయి అదే చేస్తాను నో యూస్ కదా డు నాట్ రిపీట్ మళ్ళీ చెయ్యను కూడకుండా ఉండగలిగితే అప్పుడు ఆ కాశీలో స్నానం చేసిన పుణ్యం కాశీనే కాదు ఏ నీళ్ళలో నర్మదా కావేరి గోదావరి కృష్ణ స్వామి కాశీలో మరణించిన వారికి చెవు ఇలా పైకి వచ్చినట్టుగా ఉంటుందని చెప్పారు కదా సైంటిఫికల్ గా కూడా ప్రూఫ్ అయ్యింది ఎందుకని అట్లా అక్కడ ఉన్న ఆ వాతావరణము ఎంత శవాలను అక్కడ కాలుస్తూ ఉన్నా ఈ మధ్య కొంచెం అక్కడ మాంసాహార దుకాణాలు పెట్టినా ఆ ప్రత్యేకమైన కాశీ ఏరియాలో ఒక వాయు వైబ్రేషన్స్ వేరే ఆ నిరంతర భగవన్నామ ఉచ్చారణ వైబ్రేషన్స్ ఆ గాలిలో కలిసి అక్కడ చనిపోయిన మనిషికి ఈ కుడిసె కింది భాగం దగ్గర ఒక నరువు ఉంటుంది ఆ నరువు ఉబ్బుతుంది బాడీ ఉబ్బుతుంది ఫస్ట్ ఆ అక్కడ ఉబ్బుతుంది ప్రత్యేకంగా అక్కడ మిగతా ప్రాంతాలలో అది జరగదు పాపం సైంటిస్ట్లు ఎంతో ప్రయత్నం చేస్తూ ఎందుకు అట్లా జరుగుతుంది అది ఇంకా తెలియ రుజువు కాలే బట్ బట్ నైన్ పర్సెంట్ గుర్తించారు ఏడు చచ్చినా కొంచెం రెడ్డిష్ కలర్ వస్తుంది కారణం అక్కడ నరము జర ఉబ్బుతుంది అయితే చాలా మంది దానికి రీజన్ ఇది అయ్యి ఉంటుంది శివుడు అక్కడ చనిపోయిన వాళ్ళకి చెవులో ఏదో చెప్తాడు చూసి మన పూర్వీకులు అక్కడ వచ్చి రామతారకం చెవులో చెప్తాడు ఆయన గట్టిగా చోలు ఆగబట్టి అది అక్కడ ఎర్రగైంది అంటాడు ఆయనకు అదే పని సచిన్ సత్యనోడికి అందరి దగ్గర పోయి చోలు పీకి చెప్తానే కూర్చుంటాడా అంతే కదా మనకు ఆ విశ్వాసం కాశీలో నేను చనిపోతే శివుడు నన్ను స్పృశిస్తున్నాడు నేను ఈ బాడీ వదిలిపెట్టినాక నన్ను ఎవడు స్పృశిస్తా నాకేం తెలుస్తస్తుంది దీని పేరు అప్పుడు సదానంద అన్నారు శవం అంటారు పేరు పోయింది పుట్టినప్పుడు తల్లిదండ్రులు పెట్టిన పేరు ఈ బాడీతో పాటు బాడీ లోపల ఉండేది బయటికి పోయినాక దీన్ని బాడీ అంటారే కానీ పేరుతో పిలవరు తో ఆ గంటకో రెండు గంటకో శివుడు వచ్చి చెవులో చెప్తాడు అంటేనే అది నమ్మకూడదు అంటే నమ్మకూడదు నేను విమర్శగా చెప్తే ఇది కానీ మనమంతా ఆధ్యాత్మిక రూపంలో ఉన్నాం ఆ విశ్వాసం తరతరాలుగా జరుగుతుందంటే ఎవడికో అది చెవుతో చెప్పాడు ఇంకోటి చూశాడు ఏ మాట బయటికి ఊరికే రాదు కదా అది సత్యమైనప్పుడు నేను సస్తే అక్కడ శివుడు నన్ను చూస్తాడనే ఈ భావనతో పోవడమే ఎంత గొప్ప ఆయన వచ్చి పీక్తాడో లేదో తెలియదు కానీ పీక్తాడు అనేది మన సంపూర్ణ విశ్వాసం అట్లాగనే కొన్ని కొన్ని క్షేత్రాలలో మరణం ముఖ్యం మరణం ముఖ్యం ఈ భూమి అంతా అదే క్షేత్రమే కదా ఇంట్లో సస్తే కూడా అదే చావే కానీ వీడి ఇంట్లో ఎంతసేపు సత్యం ముందర కూడా నేను నా వాళ్ళు అది పోయింది ఇది పోయింది నేను ఇంకా అది చేయలేదు సస్తాడే తప్ప నేను కాశీలో ఉన్నాను భగవత్ సంకల్పం భగవద్ దర్శనం అవుతుందన్న భావంలో ఉండడు అందుకే కనీసం సత్యం ఉందనన్నా నామస్మరణ చేయండి సంతోషం స్వామి చాలా మంచి మంచి విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాను నాకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలిసినందుకు మంగళమాతి ధన్యవాదాలు స్వామి శ్రీ శ్రీరామచంద్రజీ